veterinary vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్లో చాలామంది గతంలో బ్రీడ్ మల్టిప్లికేషన్ ఫామ్ గురించి చూసే ఉంటారు. మొత్తం 4 కోట్ల ప్రాజెక్టులో 2 కోట్ల సబ్సిడీ, 200 పశువులతో పథకం ప్రారంభమవుతుంది. అటువంటి భారీ స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ గతంలో ప్రవేశపెట్టింది, మీ అందరికీ తెలిసిందే. సరే, ఇప్పుడు నేను మాట్లాడబోయే పథకం కూడా బ్రీడ్ మల్టిప్లికేషన్ ఫామ్కు సంబంధించిందే, కానీ ఇది చిన్న సైజు పథకం. కేవలం ఒక 50 ఆవులు, 50 గేదెలతో చేపట్టే పథకం. ఈ ప్రాజెక్టు గురించి ఇవాళ మీకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. బ్రీడ్ మల్టిప్లికేషన్ ఫామ్కు సంబంధించినటువంటి ఈ చిన్న ప్రాజెక్టు, మొత్తం ప్రాజెక్టు ఖరీదు 1 కోటి రూపాయలు. దాంట్లో సబ్సిడీ 50% ఉంటుంది, అంటే 50 లక్షలు ఉంటుంది. మార్జిన్ మనీ 10%, అంటే రైతు భరించాల్సింది 10 లక్షలు. బ్యాంక్ లోను 40 లక్షలు తీసుకోవాలి. ఈ పథకంలో కూడా దేశీయ జాతి ఆవులను పెంచాలి. గిర్ కానీ, సహివాల్ కానీ, ఒంగోలు కానీ, పుంగనూరు కానీ ఇట్లాంటి ఆవులను పెంచాల్సిన అవసరం ఉంటుంది. అది వీలు కాకపోతే దేశీయ జాతి గేదెలు, ముర్రా, జాఫరాబాద్ ఇట్లాంటివి. చివరి ప్రిఫరెన్స్ ఏంటంటే హెచ్ఎఫ్ సంకర జాతి ఆవులు. ఇప్పుడు చెప్పినటువంటి జాతుల పశువుల్ని 50 సంఖ్యలో తీసుకొచ్చి డైరీ ఫారం ప్రారంభించాల్సిన అవసరం ఉంటుంది. సరే, ఈ కోటి రూపాయల ప్రాజెక్టుతో ప్రారంభమయ్యే ఈ స్కీమును bmfscheme లాగానే nddb అమలు చేస్తుంది. ఈ స్కీమ్ ప్రారంభమైనాక ఒక 5 సంవత్సరాల పాటు కూడా nddb monitoring చేస్తుంది. సరే, ఇందాక సబ్సిడీ 50 లక్షలు అనుకున్నాం. ఆ 50 లక్షల సబ్సిడీ ఏ ఏ దశల్లో వస్తుందనే డౌటు చాలామంది రైతులకు వస్తుంది. షెడ్ నిర్మాణం ప్రారంభమైన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు 3 ఇన్స్టాల్మెంట్లలో 6,25,000 చొప్పున మొత్తం 18,75,000 రూపాయలు సబ్సిడీ రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత సివిల్ వర్క్స్ పూర్తి కాగానే మొదటి దశ 25 పశువులు, రెండవ దశ 25 పశువులు, మొత్తం 50 పశువులు రాగానే 2 ఫేజులలో 6,25,000 చొప్పున 12.5 లక్షలు రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత ఫామ్లో 10% దూడలు జన్మించిన తర్వాత 12.5 లక్షలు, 25 పెయ్యలు కానీ పడ్డలు కానీ ఫస్ట్ బ్యాచ్లో జన్మించిన తర్వాత అవి జన్మించి మార్కెటింగ్కు సిద్ధంగా ఉండాలి. ఆ వయసుకు వచ్చిన తర్వాత 12.5 లక్షలు. ఈ విధంగా 50 లక్షల సబ్సిడీ సుమారు 7 ఫేజులలో లబ్ధిదారులకు విడుదలవుతుంది. ఈ స్కీమ్కు దరఖాస్తు చేసుకోవడానికి అవసరమయ్యే ముఖ్యమైన పత్రాల గురించి మనం మాట్లాడుకుందాం. మీకు బ్రీడ్ మల్టిప్లికేషన్ ఫామ్ వెబ్సైట్లో ఉంటాయి. ఫార్మెట్ 1 నుంచి 6 వరకు అవి ఫిలప్ చేసి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. రెండవది bankconsent కావాలి. మూడవది ప్రాజెక్ట్ రిపోర్టు కావాలి. 4 భూమి వివరాలు, కనీసం 1 ఎకరం ఉండాలి. అది సొంత ల్యాండ్ అయినా ఉండాలి, రిజిస్టర్డ్ లీజ్ ల్యాండ్ అయినా ఉండాలి. పశుగ్రాసాల సాగు కోసం 5 నుంచి 7 ఎకరాలు ఉండాలి. ఇది కూడా సొంత కానీ లీజ్ ల్యాండ్ కానీ ఉండొచ్చు. శిక్షణకి ఏదైనా హాజరైతే శిక్షణ సర్టిఫికేట్ ఒకటి, ప్రస్తుతం మీకు ఏమైనా డైరీ ఫామ్ ఉంటే, పాడి పశువులు ఉంటే దాంట్లో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటి, దాని వివరాలు ఏంటి అన్నవి కూడా మనకు అవసరం ఉంటాయి. అదేవిధంగా అనుభవం సర్టిఫికేట్, దాంతోపాటు రైతుకు సంబంధించినటువంటి PAN card, Aadhaar card, educational certificates ఇవి కావాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువంటి ప్రాజెక్టు వివరాలు, ప్రాజెక్టు సబ్సిడీ, దాంతోపాటు అవసరమయ్యే పత్రాలు, ఫార్మెట్స్ ఇవన్నీ బ్రీడ్ మల్టిప్లికేషన్ ఫాము వెబ్సైట్లో లభిస్తాయి. ఆ వెబ్సైట్ వివరాలు ఇక్కడ ఇస్తున్నాను. దాంతోపాటు దరఖాస్తు చేసుకునేందుకు ఆన్లైన్ లింక్ కూడా మీకు స్లైడ్లో ఇవ్వడం జరుగుతుంది. వాటిని మీరు ఒక్కసారి పరిశీలిస్తే మీకు మొత్తం అర్థమైపోతుంది. బ్రీడ్ మల్టిప్లికేషన్ ఫామ్ అనే ఈ చిన్న పథకం అనేది ప్రవేశపెట్టడం చాలామంది రైతులకు ఆనందంగా ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, ఈ చిన్న పథకాన్ని అంటే కోటి రూపాయల ప్రాజెక్టును మన దేశంలో ఉన్నటువంటి వర్షాభావ పరిస్థితులు ఉండే జిల్లాల్లో మాత్రమే అమలు చేస్తున్నారు. సుమారు 31 జిల్లాలు ఉన్నాయి. రాజస్థాను, పంజాబు, హర్యానా, గుజరాత్, కర్ణాటక ఇట్లాంటి స్టేట్లలో అమలు చేస్తున్నారు. మన సౌత్ ఇండియా విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్ జిల్లా ఉంది, కర్ణాటకలో కొప్పాల్, బెల్లారి, బాగల్కట్ ఈ 3 జిల్లాలు ఉన్నాయి. ఈ 4 జిల్లాల రైతులు మాత్రమే ఈ స్కీమ్కు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి రైతులు ఈ స్కీమ్ కింద లబ్ధి పొందాలనుకునే వాళ్ళు బ్రీడ్ మల్టిప్లికేషన్ ఫామ్ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి వివరాలన్నీ తెలుసుకొని దాని ప్రకారం డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకొని ఆన్లైన్లో అప్లై చేసి డైరీ ఫామ్ను ప్రారంభించి ఆర్థికంగా ఎదుగుతారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.